Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి jee main మరి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన మరి నోటిఫికేషన్ అయితే త్వరలో వచ్చేస్తుంది. దానికి సంబంధించిన డాకుమెంట్స్ ఏమేమి కావాలనేది ఒకసారి చూద్దాం. కొంతమంది ఏంటంటే లాస్ట్ మినిట్లో హడావుడి పడిపోతూ ఉంటారు. కొంతమంది మీ దగ్గర ఉన్నాయి మరి ఇచ్చేసేయండి, ఇబ్బంది ఏం లేదు, హడావుడి పడిపోతుంటారు. మరి దానికి సంబంధించిన డాకుమెంట్స్ ఏమేమి కావాలనేది ఒకసారి చూద్దాం. అందరికీ దివాళీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఒకసారి చూసేద్దాం ఆ డాకుమెంట్స్ ఏమేమి కావాలో. లాస్ట్ ఇయర్ ఏం ఇంకా మనకు నోటిఫికేషన్ రాలేదు కానీ లాస్ట్ ఇయర్ డాకుమెంట్స్ ఏమేమి ఉన్నాయి అవే ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ పర్సెంట్ అవే డాకుమెంట్స్ ఉంటే ఒకసారి మనం కొత్తగా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇప్పుడు కొత్తగా అందరు కూడా కొత్త పేరెంట్స్ కొత్త స్టూడెంట్స్ కాబట్టి మరి వాళ్ళకు ఒకసారి చెబితే అవి రెడీ చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు అప్లికేషన్ ఫామ్ అప్లై చేసేటప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇవి డాక్ ఇవి upload scanned images of candidate photography అని కొత్తగా తీసుకోండి. మా ఫ్రెష్గా మీరు ఒక ఫోటో తీసుకోండి, పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ మరి డిజిటల్లో తీసుకోండి. బయట వెళ్ళి తీసుకుని అది మీ మొబైల్ మీ యొక్క ఈమెయిల్కి పంపించమనండి. బయట డిజిటల్ క్లియర్గా ఉండాలి, ఫోటో క్లియర్గా ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి. తర్వాత tenth class tenth class equivalent certificate, mark sheets certificate, మరి టెన్త్ క్లాస్ది మరి క్లియర్గా ఉండాలి, స్కాన్ చేసి అయితే పెట్టుకోండి. మరి అదేవిధంగా ఇక్కడ recent passport size photograph should be in colour, eighty percent of face without mask. Eighty percent of face క్లియర్గా కనపడాలమ్మా, ఎటువంటి మరి ఉండకూడదు. మీరు అందుకనే మీరు ఏంటంటే ఫోటో స్టూడియోకి వెళ్ళండి. ఫోటో స్టూడియోకి వెళితే ఇవి మిస్టేక్స్ చూసుకోండి. Visible including ears against with white background, అంటే ఫ్రంట్ బ్యాక్గ్రౌండ్ మీ ఫేస్ ఉండాలి, వైట్ బ్యాక్గ్రౌండ్లో బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండేటట్టు చూసుకోండి. Photograph should be named photograph and ఇది జేపెగ్ ఫార్మెట్లో ten K B to three hundred K B మాత్రమే ఉండాలి, చూసుకోండి. మరి తర్వాత సిగ్నేచర్ కూడా ఒక వైట్ పేపర్ మీద, సపోజ్ వైట్ పేపర్ మీద సిగ్నేచర్ తీసుకుని ఎట్లాగో మీరు దాన్ని స్కాన్ చేసుకుని మీరు పెట్టుకోండి. ఫీ మరి ఫీజు కూడా మరి దానికి సంబంధించిన ఫీజు అయితే మరి అదేవిధంగా చూసినట్టయితే స్టూడెంట్స్ మరి అప్లై చేసే ముందు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఒకటి క్లియర్గా మెన్షన్ చేస్తాను. Tenth class tenth class mark sheet మరి స్కాన్ చేసి పెట్టుకోండి. మరి సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ఉండదు కాబట్టి they are not required అనమాట యాజ్ ఆఫ్ now. ఇప్పుడు మరి intermediate first year, intermediate second year చదువుతున్నారు, వాళ్ళకి కావాలి ఎట్లా మరి ఉండాలి. మూడోది రెండోది ఏంటంటే మనము ఆధార్ కార్డు అమ్మ, ఆధార్ కార్డును కూడా డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. ఆధార్ కార్డు ఆధార్ కార్డును కూడా download, Aadhaar card tenth class tenth క్లాసులో ఉన్న నేము నేమ్ సేమ్ ఆధార్లో ఉండేటట్టు చూసుకోండి. అంతేగాని ఆధార్లో ఉన్న నేమ్ టెన్త్ క్లాసులో ఉండదు కదా. ఆల్రెడీ మీకు టెన్త్ క్లాస్ అప్లై అయిపోయింది. టెన్త్ క్లాసులో ఏ స్పెల్లింగ్ ఉంటుందో, టెన్త్ క్లాసు మార్క్ లిస్ట్లో ఏ స్పెల్లింగ్ ఉంటుందో ఆధార్లో కూడా అదే స్పెల్లింగ్ ఉండాలి. మరి ఆధార్ కార్డులో ఈ సంవత్సరం నుంచి మనకి సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ అని రావటం లేదని కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్నారు. రాకపోతే నో ప్రాబ్లం, వాళ్ళు ఆల్రెడీ ఇవ్వటం అయితే జరిగింది. సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ కూడా అవసరం లేదు. తర్వాత మీరు చేయాల్సింది క్యాస్ట్ సర్టిఫికెట్ అమ్మ. మూడోది క్యాస్ట్. మరి క్యాస్ట్ సర్టిఫికెట్ కూడా మీరు పెట్టుకోండి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఉంటుంది, నో ప్రాబ్లం. ఎస్సీ ఎస్టీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైన్త్ క్లాసులోనే క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకుంటారు, నైన్త్ క్లాసు టెన్త్ క్లాసులోను, that is enough. S C S T పిల్లలు ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకుంటారో వాళ్ళకి నైన్త్ క్లాసులోను టెన్త్ క్లాసులో ఉంటుంది. అది మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవాల్సిన అవసరం they don't have. ఉన్నదంటే ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ వాళ్ళు కానీ ఫ్రెష్గా ఒకటి తీసుకోండి. తీసుకోకపోతే మీరు ఆల్రెడీ ఉన్నది అప్లై చేయండి. మీ దగ్గర ఏమైనా పాతదుంటే అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఫ్రెష్గా రేపు మీరు ఏప్రిల్లో ఫ్రెష్గా తీసుకోండి. మీకు ఏప్రిల్లో జోసా కౌన్సిలింగ్ కావాలి కదా, మీరు అప్పుడు అప్పుడు తీసుకున్నా సరిపోతుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, ఈ రెండు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ అనేది వన్ ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. వన్ ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రతి సంవత్సరం కూడా సర్టిఫికెట్ తీసుకుంటే మంచిది. ఆల్రెడీ మరి ఉంటే మీరు డిక్లేర్ చేయండి. ఇప్పుడు హడావుడి పడిపోయి మీ ఎంఆర్ఓస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. నేను అది కొంతమంది ఏంటంటే రెడీ చేసుకోండి రెడీ చేసుకోండి అని చెప్తున్నారు. I don't want. మరి వాళ్ళ లాస్ట్ ఇయర్ ప్రాసెస్ నేను దగ్గరుండి చూశాను కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ సర్టిఫికెట్ పాత ఉండా మీరు అప్లై చేయండి. అదేవిధంగా చూసినట్టయితే మీరు డిక్లరేషన్ కరెక్ట్గా చేయండి అమ్మా. మీరు ఈడబ్ల్యూఎస్ ఓబీసీ డిక్లరేషన్ని కరెక్ట్గా చేయండి. కరెక్ట్గా చేయకపోతే ఏంటంటే రేపొద్దున అది మార్చటం కుదరదు. సపోజు బీసీఈ స్టూడెంట్స్ ఉంటారు, ముస్లిం మైనారిటీ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ కింద వస్తారు, గుర్తుపెట్టుకోండి. ముస్లిం మైనారిటీ స్టూడెంట్స్ ఈడబ్ల్యూఎస్ కింద వస్తారు. అదే స్టేట్ గవర్నమెంట్లో అయితే బీసీఈ అంటారు వాళ్ళని, వీళ్ళు ఓబీసీ కాదు, గుర్తుపెట్టుకుని. ఈ తప్పులైతే ఈ మిస్టేక్ అయితే చేయొద్దు. ఎవరైతే ముస్లిం మైనారిటీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్, మిగతా వాళ్ళందరూ బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడి వీళ్ళందరూ కలిపి ఓబీసీ సర్టిఫికెట్ వీళ్ళ తీసుకోవాలి. ఎవరు ఓబీసీ తీసుకోవాలి, ఎవరు ఈడబ్ల్యూఎస్కి అప్లై చేయాలి. మరి ఇది ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. మరి వీళ్ళు కూడా ఓబీసీ ఎన్సిఎల్ అంటారు. మీకు ఓబీసీ వీళ్ళకి బీసీఏ, ఏబిసిడి వీళ్ళకి ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికెట్ ఇస్తారు, నాన్ క్రీమీ లేయర్. ఎవరైతే ఇన్కమ్ తక్కువ ఉంటుందో వాళ్ళు నాన్ క్రీమీ లేయర్కి ఉంటుందో. ఈ జనరల్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే ఎవరైతే ఓసీ పిల్లలు, జనరల్ పిల్లలు ఉంటారో వాళ్ళు ఇన్కమ్ తక్కువ ఉండే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఉంటారు. ఎస్సీ ఎస్టీ పిల్లలు వీళ్ళకి స్టాండర్డ్గా ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను, మీరు తీసుకోవాల్సింది ఏంది, ఒకటి మీరు టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, ఆధారు తీసుకోండి. తర్వాత ఎస్సీ ఎస్టీ సర్టిఫికెట్ తీసుకోండి. మరి ఇంటర్మీడియట్ అవసరం లేదమ్మా, ఇంటర్మీడియట్ అవసరం లేదు. ఓబీసీ పిల్లలు ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ పిల్లలు ఈడబ్ల్యూఎస్, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. తర్వాత మీ యొక్క ఫోటో, ఫ్రెష్ ఫోటో ఒకటి తీసుకోండి, డిజిటల్ ఫోటో అన్నీ స్కాన్డ్ తీసుకోండి. తర్వాత సిగ్నేచరు తీసుకోండి, సిగ్నేచర్ ఇవన్నీ రెడీ చేసుకోండి అమ్మ. ఇప్పుడు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీసుకోండి, తర్వాత మీరు అప్లై చేసుకోండి. మరి ఇది ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ మరి ఆఫీస్ నుంచి మరి రావడానికి it will take some time. మనకి మనకి రెండు మూడు రోజుల్లోనే మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. రేపు కానీ ఎల్లుండి కానీ మరి సాటర్డే లోపు మీకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంగారు పడకుండా ఓబీసీ ఈడబ్ల్యూఎస్ పిల్లలు జాగ్రత్తగా ఈ తప్పు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రం మిస్టేక్స్ అయితే చేయవద్దు. All the best, thank you, bye.